చాలామంది ఏమంటున్నారంటే చంద్రబాబు నాయుడు గారి కుప్పం ఎలాగో, జగన్ గారికి పులివెందులు ఎలాగో, ఇక pithapuram Pawan Kalyan గారికి అలా మారిపోబోతుంది. ఇక వర్మ గారి పరిస్థితి ఏంటి రేపు, ఇంకా వర్మ గారికి నియోజకవర్గం అనేది లేదు అనే ఒక మాట గట్టిగా వినిపిస్తుంది.
అలా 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 కాదండి, మారిపోద్ది. ఏమైపోద్ది? నాకు ఇద్దరు అధ్యక్షులు ఉన్నారు ఇప్పుడు చేతిలో. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు, వాడు పవన్ కళ్యాణ్ గారు.
ఓకే.
ప్రజలకి మంచి చేయాలంటే నాకు ఇద్దరు సపోర్ట్ ఉంది కదా, ఇద్దరు పార్టీ.
అంటే అధిక అదే పదవిలోనే ఉండాల్సిన అవసరం లేదు ప్రజలు మంచి చేయాలంటే.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టరు తక్కువ ప్రయాణంలో నేను అబ్జర్వ్ చేశాను. ఆయన చూసి చాలా నేర్చుకోవాలి. చాలా చాలా అంటే ఇంకా నేను కూడా ఫ్యాన్ అయ్యాను.
మీరు కూడా.
అంటే సిస్టమ్ కానీ, సంప్రదాయం కానీ, సంస్కారం కానీ, ఎదుటి వ్యక్తిని గౌరవించడం కానీ, మాట్లాడే విధానం కానీ, ఇవన్నీ కూడా నేను ముందు నేను కూడా కొంచెం స్పీచ్ల్లో సీరియస్గా ఉంటారు కదా, ఎలా ఉంటుందో అన్నా మన మన వర్క్ మనం చేసుకుందాం అనే ఆలోచనలో, అదే స కలిసినా మనం ఏది చెప్తే చేసుకుని వెళ్ళిపోదామని ఆలోచనలో ఉన్నాం.
వ్యతిరేకించారు.
ఎప్పుడైతే ఈ సిస్టమ్ అంతా చూశాక ఆయన నుంచి కూడా కొంత నేర్చుకున్నాను నేను. మంచి లీడర్ ఆయన. ఆయనకి ఏంటంటే పొలిటికల్గా జిమ్మిక్స్ తెలియవు,
Straight forward.
Straight మొఖం మీద మాట్లాడతారు. మనదే అదే టైపు, మనకి చాలా హ్యాపీగా ఉంది అది. మొఖం మీద చెప్పినాడు నిజంగా నిజాయితీపరుడు, ఇంకా మనసులో ఏముండదండి, ఉన్నదే మనసులో మొఖం మీద చెప్పేస్తారు. అది పాజిటివ్ అవ్వచ్చు, నెగిటివ్ అవ్వచ్చు. అది నెగిటివ్ అయితే మనం సరి చేసుకోవాలి, పాజిటివ్ అయితే ఇంకా కసిగా పనిచేయాలి. ఈ విధానమైన లైన్లో ఆయన ఉండడం వలన నాకు కూడా వర్క్ చేయడానికి చాలా హ్యాపీగా వర్క్ చేసాం. ఇప్పుడు ఆ టైప్ ఆఫ్ సపోర్ట్ ఉండడం వలన గంట పని చేద్దాం అనుకున్న వాళ్ళం రెండు గంటలు పని చేసాం. ఇటువంటి వ్యక్తికి మనం ఎంత ఎక్కువ పని చేస్తే అంత మంచిదని, అంతే తప్పితే ఏదో ఇప్పుడు ఆయన వచ్చారని ఇలా అయిపోవడం ఇదని కాదు.
అవును, చాలా హుషారుగా పనిచేశారు.
ఇప్పుడు ఆయన వచ్చే ఇంకా బాధ్యత పెరుగుతుంటే రేపు ఆయన ఏదైనా పని చెప్తారు, చేయాలి. మాకు ఇద్దరితోటి పని ఉంటుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పని చెప్పినా చేయాలి, పవన్ కళ్యాణ్ గారి పని చెప్పినా చేయాలి. అది
ఇంకా అఫీషియల్గా మీరే ఎమ్మెల్యేగా ఉంటారా అక్కడ? షాడో ఎమ్మెల్యే మీరే అని అంటారా?
అవన్నీ అయినా ఎమ్మెల్యే అలా షాడో ఎమ్మెల్యేలు అవి ఏమి ఉండవు.
ఒకవేళ గెలిస్తే అది.
అది అలాగా అది కరెక్ట్ కాదు. అయినా ఎమ్మెల్యే ఆయన ఒక డెవలప్మెంట్ యాక్టివిటీ చేయాలని ఒక ప్రోగ్రామ్ ఆల్రెడీ ఫిక్స్ చేసుకున్నారు, అంతా షెడ్యూల్ వేసుకున్నారు. ఆ షెడ్యూల్లో మనల్ని కూడా డిస్కషన్ చేశారు, రేపు కూడా చేస్తారు కూడా. చేసి సలహా మనం కూడా అందరం కలిసికట్టుగా మా పిఠాపురాన్ని అభివృద్ధి చేస్తాం.